క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వేకువజామున మీ అందరికీ లోక రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనాలు. దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనము ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనమును మనం అందరం కలిసి ధ్యానించుకుందాం. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఏంటంటే, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. నీవు యేసుక్రీస్తును నమ్మి ఆయన యందు విశ్వాసముతో ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకమైనటువంటి పోరాటాలు, నిందలు మనకు వస్తూ ఉంటాయండి. అవునండి, పైన మనము పదకొండవ వచనం చదివితే, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటున్నారు. అంటే యేసుక్రీస్తు కొరకు మీరు పడేటటువంటి పాడు, మీరు పడేటటువంటి పోరాటాలు, సమస్యలు, శ్రమలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి ద్వారా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడంట. అదే ఇక్కడ చెప్తున్నాడండి. అలాంటి నిందలు, అవమానాలు మనకు వస్తున్నప్పుడు సంతోషించి ఆనందించాలి. ఆనందిస్తేనంట పరలోకమందు మన యొక్క ఫలము, ఎవరైతే శోధనలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, బాధ కలుగుతున్నప్పుడు ఎవరైతే బలంగా నిలబడి యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి నమ్మకంగా నిలబడతారో వారికి ఈ మాట తెలియజేస్తున్నాడు, మీ ఫలము పరలోకమందు అధికమగును. పరలోకమందు అధికమవుతుంది అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా అండి మనకు కావాల్సినటువంటి నెమ్మదిని మనకు దేవుడు కలుగు చేస్తాడు, మనకు కావాల్సినటువంటి శాంతిని మనకు దయచేస్తూ ఉంటాడండి. అవునండి, నువ్వు యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచడం వలన ఎవరైనా నిన్ను కోపగిస్తున్నారా, లేక ఎవరైనా నీ మీద అబద్ధాలు మాట్లాడుతున్నారా, లేకపోతే నీకు వ్యతిరేకంగా అనేక మంది లేస్తున్నారని నువ్వు బాధపడుతున్నావా? అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఐదు మంది వ్యక్తులను మీ ముందు నేను పరిచయం చేస్తాను. వారి వలె మీ యొక్క విశ్వాసాన్ని మీరు కాపాడుకోండి. మొట్టమొదటిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే యోసేపు వలె పాపాన్ని ఎదిరించాలి. యోసేపు వలె పాపమును ఎదిరించి ఈ లోకంలో నిలబడాలి. అలాగే పౌలుల ప్రభువును చాటాలంట. ప్రభువుని మనము చాటాలి, ప్రభువును ఇతరులకు తెలియచేయాలి. అలాగే మూడవదిగా మనము ఏం చేయాలంటే దానియేలుల ఆధ్యాత్మికంగా మనము ఎదుగుతూ ఉండాలి. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, నువ్వు క్రైస్తవుల మధ్యలో పెరుగుతున్నప్పటికీ లేకపోతే అన్యుల మధ్యలో పెరుగుతున్నప్పటికీ, నువ్వు దానియేలు ఎలాగైతే అన్య దేశంలో దేవుని నిమిత్తం ఆయన కంకణం కట్టుకొని ఎలాగైతే బలంగా నిలబడ్డాడో, ఎన్ని శ్రమలు వాళ్ళు పెడతానన్నా, మిమ్మల్ని నిప్పులో వేస్తానన్నా, లేకపోతే సింహపు బోన్లో వేస్తానన్నా, విశ్వాసంలో ఎటువంటి తప్పు లేకుండా విశ్వాసంలో ఆధ్యాత్మిక జీవితంలో ఆయన ఎదుగుతూ ఎలా ఉన్నాడో, అలాగే నీకు శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు నువ్వు విశ్వాసంలో నమ్మకంగా ఉండు.
ఎదగడానికి ఆధ్యాత్మికంగా నువ్వు ఎదుగుతూ ఉన్నప్పుడు వీటి మీద నువ్వు విజయాన్ని పొందుకుంటావు. అలాగే నువ్వు పేతురులా ధైర్యంగా నిలబడాలంట. నువ్వు దేవుని కొరకు పేతురు వలె ధైర్యంగా నిలబడాలి. సమస్య వచ్చినప్పుడు నువ్వు సొమ్మసిల్లిపోకూడదండి. సమస్య వచ్చినప్పుడు నువ్వు సొమ్మసిల్లిపోకూడదు. నువ్వు ధైర్యంగా పేతురు వలె నిలబడాలి. నువ్వు చెరసాలలో ఉన్నా, నువ్వు బందీగా బంధించబడి నీ ప్రాణము పోయే స్థితిలో ఉన్నప్పటికీ సరే నువ్వు క్రీస్తు కొరకు, యేసు ప్రభు నిమిత్తము నువ్వు నిలబడాలి. స్టెఫన్ నిలబడ్డాడండి. స్టెఫను ప్రాణం పోతూ ఉంటే, రాళ్లతో కొడుతూ ఉంటే, ఆయన తుది శ్వాస విడిచేటటువంటి సందర్భంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వాళ్ళందరి వైపు చూసి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించమని దేవుణ్ణి వేడుకుంటున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అంటే ఆధ్యాత్మికంగా ఈ లోకములో అతను ఎంతగా ఎదిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడో మనకు అర్థమవుతుంది. ప్రాణం పోతుంటే ప్రాణము తీస్తున్నటువంటి వారిని క్షమిస్తూ ఉన్నాడు. అంటే శ్రమలు వచ్చినప్పుడు, బాధ కలుగుతున్నప్పుడు, ప్రాణం పోతున్నప్పుడు క్రీస్తు కొరకు నిలబడ్డాడు. ప్రాణం ఇప్పుడు ఈ లోకంలో పోయినా పర్లేదు, నేను మరి పరలోకంలో నా యొక్క జీవనాన్ని నేను కొనగా కొనసాగించబోతున్నాను అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విశ్వాసాన్ని స్టెఫను కనపరుస్తూ ఉన్నాడండి. ఈరోజు నీకు ఏ నింద వచ్చినా సరే, నీ మీద అబద్ధము మాట్లాడే వాళ్ళైనా, చెడ్డ మాటలు మాట్లాడుతున్నా, నీ మీదకి కత్తులే తీసుకుని వచ్చినా సరే, నువ్వు ధైర్యంగా దేవుని కొరకు నిలబడు, విశ్వాసములో నమ్మకంగా ఉండు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు అప్పుడు ఎలా ఉంటావంటే, నువ్వు ఆనందించి సంతోషించడం వలన నీ ఫలము పరలోకములో అధికమవుతూనే ఉంటుంది. ప్రతి దినము నీ ఫలము అధికమవుతూనే ఉండాలంటే శ్రమలు మనకు రావాలి. శ్రమ వచ్చినప్పుడు మన యొక్క విశ్వాసము పరీక్షించబడుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు సంతోషించు, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది. అలాగే భూమి మీద కూడా మీ ఫలము అధికమవ్వాలి అంటే దేవుని కొరకు నమ్మకంగా నిలబడండి. దేవుడు మీ పక్షాన్ని నిలబడి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు మీ పట్ల నిలబెడతాడు. ఖచ్చితంగా నెరవేర్చి మీ జీవితాలను మీకు కావాల్సినటువంటి, ఎల్లప్పుడూ మీకు కావాల్సినటువంటి సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని మీ జీవితాల్లో, మీ హృదయాలకు, మీ కుటుంబంలో కలిగించి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ యొక్క విశ్వాసముతో మరి మీరు ఈ మాట నమ్మినట్లయితే నాతో పాటు ప్రార్థన చేసుకుందాం, సంతోషిద్దాం, ఆనందిద్దాం. దేవుడు తప్పకుండా ఆయన కార్యాలు మన జీవితంలో నెరవేరుస్తాడు. ప్రభువా యేసయ్యా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, యొక్క వేకువజామున నాయన మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభా. శ్రమలు వచ్చినప్పుడు, బాధలు కలుగుతున్నప్పుడు సంతోషించి ఆనందించడం వలన దేవా పరలోకంలో నాయన మా ఫలము అధికమవుతుందని దేవా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. శ్రమలు నాయన మమ్మల్ని శోధించినప్పుడు, దేవా మమ్మల్ని పరీక్షిస్తున్నప్పుడు, దేవా శ్రమలలో నీ కొరకు నమ్మకంగా నిలబడే శక్తి, బలము, కృప మాకు దయచేసి మా ద్వారా మీరు మహిమ పొందుకోమని, ఈ దినం మాకు కావాల్సిన ప్రతిదీ మీరు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక.